స్వర్గం కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఏమండి, మన పెళ్ళై ఐదు సంవత్సరాలయ్యింది. చంటాడు పుట్టినప్పుడు కూడా నన్ను పుట్టింటికి వెళ్ళనివ్వలేదు. మీది పల్లెటూరు, డాక్టర్ ఫెసిలిటీ ఉండదు అని. అలా అని మా తల్లిదండ్రుల్ని రానివ్వలేదు. అంతా మీరు మీ తల్లిదండ్రులు, నాకంటూ ఎవరూ అక్కర్లేదా అని గుక్క తిప్పుకోకుండా భర్త రామకృష్ణని అడిగేసింది శ్యామల. రోజూ వీడియో కాల్లో తలుపేసుకుని గంటల సేపు మీ అమ్మ నాన్నలతో మాట్లాడుకుంటున్నావుగా, ఇంకా బెంగ ఎందుకు నీకు అంది అత్తగారు రమణమ్మ. మీకు సాయంత్రం ఐదు గంటలవగానే మీ అమ్మాయి నుంచి ఫోన్ వస్తుంది కదా, చదువుతున్న రామాయణం పుస్తకం వదిలేసి మరీ మాట్లాడుకుంటారు కదా, తప్పేముంది పిల్లలు తల్లిదండ్రులతో మాట్లాడుకోవడం అంది శ్యామల. అదే అంటున్నాను, ఎలాగో రోజు మాట్లాడుకుంటూ మళ్ళీ బెంగ పెట్టుకోవడం ఎందుకు? అయినా నేను మా అమ్మాయి సంసారంలో కల్పించుకోను. మీ అమ్మగారు అలా కాదు, ప్రతి నిమిషం మన ఇంట్లో ఏం జరుగుతుందో సినిమా చూపించినట్లు చెప్పమంటారు. ఆవిడకెందుకు మన ఇంట్లో విషయాలు? ఇలాగే పిల్లల సంసారాలు పాడు చేస్తారు అన్ని విషయాల్లో తలదూర్చి అంది కొద్దిగా కంఠం పెద్ద చేసి రమణమ్మ. అబ్బబ్బా, మీ అత్త కోడళ్ల గొడవ భరించలేకపోతున్నాను. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ నా చావుకొచ్చింది. చేసే పనిలో తప్పులు జరిగి బాస్ చేత తిట్లు తిని చచ్చిపోతున్నాను అని ల్యాప్టాప్ తీసుకుని పక్క గదిలోకి వెళ్ళి కూర్చున్నాడు సీతారాం. కొడుక్కి కోపం వచ్చింది అనుకుని కొడుకు ఉన్న గదిలోకి వెళ్ళి, ఒరే అబ్బాయి, మీ ఆవిడ నీకు ఇష్టమని ఉల్లి పెసరట్టేస్తోందిరా పాపం, వచ్చి తిని పనిచేసుకో, కావాలంటే నువ్వు వచ్చేదాకా మౌస్ నేను కదుపుతూ ఉంటాను అంది. అమ్మా, నాకు ఆకలి లేదు ఇప్పుడు, నేనెక్కడ ఉంటే అక్కడికి భూచక్రంలా వచ్చేసి నన్ను డిస్టర్బ్ చేస్తున్నావు అన్నాడు. నీ మంచికి చెప్పినా ఇంత కోపం ఏమిట్రా మే నాన్నలా? అమ్మాయి శ్యామల, వేసిన నాలుగు పెసరట్లు చెరో రెండు తినేద్దాం, వాడికి కావాలంటే అన్నంలో తింటాడులే, బతిమాలతో ఉంటే చెట్టెక్కి కూర్చుంటున్నాడు అంటూ వంటగదిలోకి వెళ్ళింది. మీ అబ్బాయి విషయం నాకంటే మీకే ఎక్కువ తెలుసు, మీరు ఉల్లిపాయ తినరుగా, ఆయన కోసం ఉల్లి పెసరట్టు వేశాను మరి అంది శ్యామల. పర్వాలేదమ్మా, మీ మామగారు పోయిన తర్వాత అన్నీ తింటున్నాను, పట్టింపు లేదు, రెండు అట్లు చాలు, నువ్వు మిగిలినవి తిను, ఇట్రా నువ్వు కూడా, ఎలా ఉన్నావో చూడు నీరసంగా అంది రమణమ్మ. ఈవిడికి ఎప్పుడు ప్రేమ వస్తుందో ఎప్పుడు కోపం వస్తుందో తెలియదు అనుకుంటూ ప్లేట్ పట్టుకుని వచ్చి అత్తగారి పక్కన సోఫాలో కూర్చుని, అత్తయ్య గారు పాత సినిమా పెట్టనా చూద్దాం కాసేపు అంది శ్యామల.
తోడికోడలు సినిమా పెట్టు, చిన్నప్పుడు మీ మామగారు కూడా నాగేశ్వరరావులా ఉండేవారు అంది రమణమ్మ ముసిముసి నవ్వులు నవ్వుతూ. ఏమిటి అత్తాకోడళ్ళు ఏం చెప్పుకుంటున్నారు నా మీద అంటూ వచ్చాడు సీతారాం. నీ మీద చెప్పడానికి ఏముందిరా, నువ్వు నీ ల్యాప్టాప్ తప్ప ఏముంది అంది రమణమ్మ. పోనీలే అమ్మా, మీరిద్దరూ యుద్ధం చేసుకోకుండా ఉంటే చాలు నాకు. ఒక ఫోటో తీసి గోడకు తగిలిస్తా, మీకు ఒకరి మీద ఒకరికి కోపం వస్తే ఆ ఫోటో చూసి శాంతించాలి అన్నాడు నవ్వుతూ. చాలేరా, శ్యామల కూడా నా కూతురు లాంటిదే. మీ చెల్లెలతో రోజూ ఫోన్లో అరగంట మాట్లాడితే పావు గంట పోట్లాడుకోవడమే. అలా అని నాకెందుకు విరోధం ఉంటుంది? శ్యామలాకి నేను, నాకు శ్యామల. నువ్వు ఉన్నా పిచ్చాడ్లా ఆ ఆఫీస్ మీటింగ్స్లో ఉంటావు రోజంతా అంది శ్యామల తల నిమురుతూ. అత్తగారి ప్రేమకి శ్యామల కంట్లో నీరు తిరిగింది. అందరూ ఇహ నుంచి ఆఫీస్కి రావాలి అని ఆర్డర్స్ రావడంతో సీతారాం ఆఫీస్కి బయలుదేరుతూ తల్లికి నమస్కారం చేసి దీవించమన్నాడు. శ్యామల, దేవుడి గదిలో నుంచి అక్షంతలు తీసుకునిరా తల్లి అని పిలిచింది. అత్తయ్య, నేను మీ అబ్బాయికి లంచ్ బాక్స్ తయారు చేస్తున్నాను, మీరు వెళ్ళి తీసుకోండి అంది శ్యామల వంటగదిలో నుంచి. అయ్యో శ్యామల, మీ మామగారు పోయిన దగ్గర నుంచి నేను దేవుడి గదిలోకి వెళ్ళలేదే, బయట నుంచి ఒక దండం పెట్టుకుంటున్నాను అంది రమణమ్మ. పోనీలే అమ్మా, అక్షంత లేకపోయినా పర్వాలేదు, నీ ఆశీస్సులే చాలు అంటూ ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకుని భార్య ఇచ్చిన లంచ్ బాక్స్ తీసుకుని బయలుదేరాడు. ఒకరోజు శ్యామల భర్తతో అంది, పిల్లాడికి రెండు సంవత్సరాలు నిండాయి, మా అమ్మా నాన్న చూడలేదు. రమ్మని అడిగితే ఒక వరలో రెండు కత్తులు ఇవ్వడవు, మీ అత్తగారు ఉండగా మేమొచ్చి ఎలా ఉంటాం అంటారు అంది. ఆ మాట విన్న రమణమ్మ, నేనేమైనా బాలాకుమార్నా, మీ నాన్న ఏమన్నా చిన్నాడా సిగ్గుపడ్డానికి, వాళ్ళ కోసం నేనెక్కడికి పోతాను అంది. అందుకే అమ్మా, నువ్వు నీ కోడలు ఇద్దరూ కలిసి మా మామగారింటికి వెళ్ళి పది రోజులు ఉండండి, అప్పుడు మన ఇంటి విలువ తెలిసి ప్రశాంతంగా ఉంటారేమో అన్నాడు సీతారాం. బాగానే ఉందిరా, తోచి తోచనమ్మా తోడి కోడలు పుట్టింటికి వెళ్ళినట్లు నేనెందుకు కోడలు పుట్టింటికి? రేపు శనివారం వాళ్ళని తీసుకుని వెళ్ళి మీ మామగారింట్లో దింపు. తల్లిదండ్రుల్ని చూడాలి అని ప్రతి ఆడపిల్లకు ఉంటుంది. నాకు కూడా ఇప్పటికీ మా అమ్మానాన్నల్ని చూడాలనుంది. నేను పైకి వెళ్తే గానీ చూడలేను అంది కళ్ళు తుడుచుకుంటూ. ఒక మంచిలో చూసి భార్యని కొడుకుని అత్తారింటికి తీసుకుని వెళ్ళి దించి వచ్చాడు సీతారాం. శ్యామల వెళ్ళేటప్పుడు అత్తగారితో చెప్పింది, మీ మనవడికి మీరు అలవాటు, రేపు మా అమ్మ వాళ్ళని చూసి మీకోసం వెతుక్కుంటాడేమో అని భయంగా ఉంది. మా అమ్మకి అలవాటు కాకపోతే నేను వెంటనే వచ్చేస్తాను, వంటగది నీట్గా ఉంచండి అంది నవ్వుతూ. చాలేవే పిల్ల, నేను వంటగది మొహమే చూడనట్లు మాట్లాడతావు, ఇదిగో ఈ ఐదు వందలు నీ దగ్గర పెట్టుకో అంటూ శ్యామల చేతిలో పెట్టింది రమణమ్మ.
శ్యామల వాళ్ల తల్లిదండ్రులు కూతుర్ని మనవణ్ణి చూసి సంతోషించారు. కొత్త వాళ్ళని చూసి శ్యామల కొడుకు అడగనే అడిగేశాడు, బామ్మ ఏది, ఈవిడెవరు అని. వాడి మాటలు విన్న శ్యామల వాళ్ళమ్మ, ఒరేయ్ నేను మీ అమ్మకి అమ్మని, నీకు అమ్మమ్మని, నువ్వు నాతో ఆడుకో, నీకు అప్పచ్చులు వేసి పెడతాను అంది. అమ్మా, మీరిద్దరూ ఇక్కడ ఉండి చేసేదేముంది, మా అత్తగారు కూడా అన్నారు మీరు మాతో ఉంటే బాగుంటుంది అని అని అంది శ్యామల. ఓసి పిచ్చిదానా, ఎక్కడైనా అత్తగారు కోడలి తల్లిదండ్రుల్ని తెచ్చి నెత్తిన పెట్టుకుంటుందే, నిజం చెప్పు, నీకు నీ అత్తగారికి మాట పట్టింపులు ఉండవా? నిన్ను నేను చూసుకుంటున్నట్లు చూస్తుందా అని అడిగింది శ్యామల తల్లి. ఏమోనమ్మా, ఆవిడ నన్ను అన్నా నేను ఆవిడ మీద విసుక్కున్నా కొంతసేపే, ఇద్దరం మాట్లాడుకోకపోతే ఒక్క క్షణం తోచదు. కొత్త పెళ్లి కూతురుగా నన్ను వాళ్ళ ఇంట్లో వదిలి వెళ్ళిపోయారు మీరు. అప్పటి నుండి ఆవిడే నాకు తల్లిగా మారింది అంది శ్యామల. ఆ మాటతో శ్యామల తల్లి మొహం మాడింది. కొడుకు రోజు బామ్మ ఏది అని అడుగుతూ ఉండడంతో శ్యామల తల్లి, ఎందుకురా బామ్మ, అమ్మమ్మను ఎదురుగా ఉన్నా నీకు కనిపించడం లేదా అని విసుక్కోవడం మొదలుపెట్టింది. సీతారాం నుంచి ఫోన్ రాగానే బయలుదేరి భర్త దగ్గరికి వచ్చేసింది. మనవణ్ణి కోడల్ని గుమ్మం ముందు ఆపి దిష్టి తీసి లోపలికి తీసుకుని వెళ్ళింది రమణమ్మగారు. చిన్న చిన్న గొడవలతో అత్తాకోడళ్ళు సీతారాంకి ఏమి ఇబ్బంది కలగజేయకుండా కాలం గడుపుతున్నారు. ఆదివారం సీతారాం సాయంత్రం భార్యని టీ పెట్టమని తల్లితో టీవీ చూస్తున్నాడు. వంటగదిలో నుంచి కెవ్వున కేక వినిపించడంతో లోపలికి వెళ్ళి చూస్తే టీ డికాక్షన్ శ్యామల గుండెల మీద పడి చర్మం ఊడిపోయింది. అలా ఎలా మీద పోసుకున్నావు అంటూ బయటికి తీసుకుని వచ్చి మంచం మీద పడుకోబెట్టి తల్లితో చెప్పాడు. బర్నాల్ ఆయింట్మెంట్ ఇచ్చి రాయమన్నాడు. ఇదేమిటి తల్లి ఇంత కాల్చుకున్నావు, ఉదయం నా మొహం చూసావా ఏమిటి కర్మ అంటూ ఆయింట్మెంట్ రాస్తోంది. మీ అబ్బాయిని చాలా రోజుల నుంచి అడుగుతున్నాను, పట్టకారు పనిచేయడం లేదు, కొత్తది కొనమని. టీ గిన్నె దింపుతూ ఉంటే పట్టు వదిలి మీద పడింది అంటూ మూలుగుతోంది శ్యామల. గబగబా దేవుడి గదిలోకి వెళ్ళి విభూతి తీసుకుని వచ్చి కోడలికి పెట్టి, దేవుణ్ణి తలుచుకో తల్లి, నొప్పి తగ్గుతుంది అంది రమణమ్మ. అత్తయ్య, మామగారు పోయిన దగ్గర నుంచి మీరు దేవుడి గదిలోకి రాలేదు, ఇప్పుడు ఎలా వెళ్ళిపోయారు అంది అంత నొప్పిలోనూ శ్యామల. నిజమే, నా కోడలు ఇంత బాధపడుతూ ఉంటే పోయిన మీ మామగారి కోసం మానేశాను అనేది నేను ఆలోచించలేదు. నా ఆలోచన నిన్ను ఆ భగవంతుడు కాపాడాలి అనే అంది తల నిమురుతూ. సాయంత్రం అయ్యేసరికి శ్యామలకి నొప్పి ఎక్కువ అవడంతో కొడుక్కి చెప్పి శ్యామలని పెద్ద డాక్టర్కి చూపించమని పంపించింది. డాక్టర్ గారు ఇచ్చిన ఇంజెక్షన్, స్టెరాయిడ్ టాబ్లెట్స్ తీసుకుని ఇంటికి వచ్చారు. పది రోజులు కంటికి రెపలా కాపాడింది శ్యామల్ని రమణమ్మ గారు. మనవణ్ణి తల్లి దగ్గరికి వెళ్ళనీయకుండా తన దగ్గరే ఉంచుకుని చూసుకుంది.
మీ అమ్మగారికి చెప్పావా అన్నాడు సీతారాం భార్యతో. ఎందుకు? అత్తయ్య గారే నన్ను తల్లిలా చూసుకున్నారు. పెద్ద దిక్కులేని ఇంట్లో ఎంత డబ్బులు ఉన్నా రిసార్ట్లో ఉన్నట్టే తప్ప మన ఇంట్లో ఉన్న ప్రశాంతత ఉండదు కదండి అంది శ్యామల. నిజమే, కోడలు అత్తగారితో సఖ్యంగా ఉంటే తన భర్త సంతోషంగా ఉంటాడు. అత్తగారు కోడల్ని కూతురుగా చూసుకుంటే కొడుకు సుఖంగా ఉంటాడు. ఏ విధంగా చూసుకున్నా అత్తా కోడళ్ళు సంతోషంగా ఉంటే ఆ ఇల్లు స్వర్గంలా ఉంటుంది. ప్రయత్నం చేయండి, తప్పేముంది. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.